మనకి అగ్నివీర్ నేవీకి సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ అయితే వచ్చేసింది. MR, SSR and medical assistant సంబంధించినటువంటిది. ఏదైతే ఫస్ట్ మనకి 2026, సెకండ్ 2026 బ్యాచ్ అండ్ అదేవిధంగా సెకండ్ 2025 బ్యాచ్ సంబంధించినటువంటి మూడు రిక్రూట్మెంట్స్ కూడా ఒకటేసారి కండక్ట్ చేయడం జరిగింది. మనకి సెలక్షన్ ప్రొసీజర్ అంతా కూడా ఎగ్జామ్ రాసాము అండ్ స్టేజ్ 2 కంప్లీట్ అయిపోయింది అండ్ తర్వాత ఇప్పుడు రిజల్ట్ కూడా వచ్చేసింది. సో అయితే మీకు ఒక క్లారిటీ ఇస్తాను చూడండి. చాలా మంది మళ్ళీ రిపీటెడ్ గా అడుగుతుంటారు. If in case మీరు కనుక ఇందులో సెలెక్ట్ అవ్వకపోతే ఇంకా మనకి 2 రిజల్ట్స్ అయితే ఉంటాయి, ఓకేనా. ఆ రిజల్ట్స్ లో మాక్సిమం మనకి ఇప్పుడు ఉన్నటువంటి కట్ ఆఫ్ ఏదైతే పెట్టారో, సో కట్ ఆఫ్ నేను పెద్దగా ఇప్పుడైతే చెక్ చేయలేదు. సో ఆ కట్ ఆఫ్ కంటే 1-2 మార్క్స్ లేదా 3 మార్క్స్ డిఫరెన్స్ ఇంకా తక్కువతోటి మనకి నెక్స్ట్ రిజల్ట్స్ లో మనకి తీసుకునే ఛాన్స్ అయితే ఉంటది, ఓకేనా. సో అది మనం ఇప్పుడే కన్ఫర్మ్ గా నాకు ఇన్ని మార్క్స్ వస్తుందా అని మీరు ముందే నన్ను అడిగినా నేనేం చెప్పలేను, ఇంకా క్లారిటీ రాదని చెప్తాను, ఓకేనా. సో అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. అయితే రిజల్ట్ ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళండి. టెలిగ్రామ్కి వెళ్ళి UFJ channel search చేసినా లేదా మన యొక్క వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోయినా అక్కడ లింక్ అయితే క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క రోల్ ఏదైతే రిజిస్టర్ మెయిల్ ఐడి అండ్ అదేవిధంగా పాస్వర్డ్ ఇచ్చేస్తే మీకు అక్కడ లాగిన్ అయిపోతారు. అక్కడ నుంచి మీరైతే చెక్ చేసుకోవచ్చు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, కట్ ఆఫ్ ఎంత ఉందని చెప్పేసి చూపిస్తుంది అన్నట్టు. ఇన్ కేస్ సెలెక్ట్ అయిపోతే మీకైతే ట్రైనింగ్ సంబంధించినటువంటి కాల్ అప్ లెటర్ ఇస్తారు అండ్ అక్కడ డీటెయిల్స్ మొత్తం కూడా ఇస్తారు. మీరు డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని మన ట్రైనింగ్ అయితే సిద్ధంగా అయితే అయిపోవాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడు ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పేసి చాలా సార్లు కూడా అయితే మీతో అంటున్నారు. అయితే పోస్ట్ పోన్ సంబంధించినటువంటి ఈ రోజు అయితే కేట్లు మనకి ఈ రోజు అయితే కోర్టులో మనకి కేసు సంబంధించినటువంటి డీటెయిల్స్ పరంగా చూస్తే మనకు ఎటువంటి అప్డేట్ అయితే లేదని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ ఐటీఐ అండ్ అదేవిధంగా 10th సంబంధించినటువంటి ఖచ్చితంగా ఐటీఐ క్వాలిఫికేషన్ అనేది పెడితేనే బాగుంటుంది అని చెప్పేసి ఐటీఐ వాళ్ళు మనకి అపోజిట్ గా మనకి 10th qualification తో తీసుకున్నారు కదా అందరినీ. సో దీనికి అపోజిట్ గా వేశారు అన్నట్టు కోర్టుల కేసు అనేది. సో అది ఇంకైతే రన్ అవుతూనే ఉంది, అది ఇప్పట్లో కాదు. బట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం కొంచెం మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో డిలే అవుతూ డిలే అవుతూ వస్తూ ఉంటది. సో ఇవన్నీ అనేది కామన్ గా జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి మన మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తూ చేస్తూనే వెళ్తుంటారు. సో వీటి గురించి అన్ని పట్టించుకోకుండా ఎగ్జామినేషన్ డేట్ అనేది వస్తే ఖచ్చితంగా అయితే మనం ఇన్ఫార్మ్ చేస్తాము. హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా ప్రిపేర్ కాండి. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ కూడా మనకి UFJ app లో ఉండడం జరిగింది. ఇక వెళ్తే రాబోయే నోటిఫికేషన్ లో SSC GD notification అనేది చాలా కీలకం. 10th pass అయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మనకి అక్టోబర్ లో ఉండడం జరిగింది. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే మీరు ఖచ్చితంగా గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటది. లేకపోతే మాత్రం మళ్ళీ మనము సో బ్యాక్ వెళ్ళిపోతాం. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఎగ్జామినేషన్ పాస్ అయిపోయి SSC GD ఇప్పుడు ఫిజికల్ కోసం వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది కూడా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే గ్రౌండ్ లో చాలా హార్డ్ గా ఉంది. సో మీరు స్టడీ ఒకటే చేస్తానంటే సరిపోదు, గ్రౌండ్ కూడా చేయాలి. మరి అలాంటి గ్రౌండ్ అండ్ స్టడీని రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మనకు కోచింగ్ అనేది తీసుకోవాలంటే మనకి UFJ only one and half solution అన్నట్టు. ఓకే, అది మనకి మన రెగ్యులర్ గా మన దగ్గర గ్రౌండ్ కోచింగ్ క్లాసెస్, ఎగ్జామ్స్ అన్ని ఉంటాయి కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతే ఈజీగా గెటింగ్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటది. సో హార్డ్ వర్క్ చేయాలా, రెగ్యులర్ గా గ్రౌండ్ చేయాలి. ఇప్పటి నుంచి long term preparation important, short term లో అయితే చాలా కష్టం అన్నట్టు. కాబట్టి అది ఒకసారి గమనించండి. So anyway, thank you friends, thank for watching, all the best. And if in case మీరు నేవీలో కనుక సెలెక్ట్ అయితే నా కామెంట్ సెక్షన్ లో పెట్టండి సెలెక్ట్ అయిపోయాయని చెప్పేసి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.